ఆ, మీ పేరండి?
బుచ్చిబాబు.
మీకు ఏ సమస్య ఉంది?
కిడ్నీ ప్రాబ్లం, షుగరు,
బీపీ, పొట్ట, గ్యాస్ ట్రబుల్.
వస్తుంది, గ్యాస్ గ్యాస్ form.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు అవి వాడాక?
ఇది వాడటం వల్ల మామూలుగా తేలిగ్గానే ఉంటుంది రమేష్.
మీకు ఎంతకాలం నుంచి ఉంది ఈ సమస్య?
ఎంత?
మూడు సంవత్సరాలు బట్టి ఉంటాను.
మూడు సంవత్సరాల నుంచి ఏమేమి మందులు వాడారు మీరు?
ఏ ఇంగ్లీష్ మందులే వాడేది దొరకదు.
అప్పుడు ఎలా ఉంది?
వాడినా అంటే వాడిన అట్లనే పెద్దగా ఇది కాదు పోయేదిలే, కానీ ఇది వాడిన తర్వాతనే కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది.
ఈ మందులు ఎప్పటి నుంచి చేసుకుంటున్నారు?
మూడు నెలల బట్టి వాడుతాను.
ఈ వాడిన తర్వాత ఎలా ఉంది మీకు?
ఇది వాడిన తర్వాత బాగానే ఉంది.
ఓకే. ఈ వాడటం వల్ల మీరు సంతోషపడుతున్నారా?
ఏ తేడా ఆ, సంతోషంగానే ఉంది. ఇది వాడటానే సంతోషంగా ఉంది.
మంచిగా ఉందనే తీసు
ఓకే. దీనివల్ల జరిగిన ఉపయోగం ఏంటి మీకు?
ఉమ్.
ఆరోగ్యం మంచి.
దీనివల్ల జరిగిన ఉపయోగం ఏంటి?
ఆరోగ్యం తేలికగా ఉంటాను.
ఓకే, సంతోషం.
ఏ ఆ.
Thank you.